ఎనుబది ఏడవ అధ్యాయము శ్రుతి గీతలు. పరీక్షిత్ మహారాజు పలికెను, బ్రాహ్మణోత్తమ శుకయోగి, పరబ్రహ్మము కార్యకారణములకు సర్వదా అతీతము. సత్వరజస్తమో గుణములు ఆయన యందు లేవు. అనగా ఆయన త్రిగుణములకు అతీతుడు, నిర్గుణుడు. మనస్సు గాని వాక్కు గాని సంకేత రూపమున కూడా బ్రహ్మను గూర్చి నిర్దేశింపజాలవు, ఇదమిత్తముగా తెలుపజాలవు. అతడు అవాజ్మాన సగోచరుడు. వేదములు మాత్రము విషయముల యొక్క గుణము, జాతి, క్రియ, రూఢి మున్నగు విషయములను నిర్దేశించును. త్రైగుణ్య విషయా వేదాః. ఇట్టి స్థితిలో శృతులు నిర్గుణ పరబ్రహ్మను గూర్చి ఎట్లు ప్రతిపాదించును? ఎలయన నిర్గుణ వస్తు స్వరూపము వరకు అవి చేరజాలవు గదా. శ్రీ శుకుడు వచించెను, భగవంతుడు నానావిధ ప్రాణులను సృష్టించెను. వారితో పాటుగా బుద్ధిని, ఇంద్రియములను, మనస్సును, ప్రాణములను నిర్మించెను. ఇందులో బుద్ధి ద్వారా జ్ఞానశక్తిని, ఇంద్రియముల ద్వారా క్రియాశక్తిని, మనస్సుతో సంకల్పశక్తిని, ప్రాణధారణ ద్వారా చైతన్య శక్తిని ప్రసాదించెను. మాత్రార్థం అనగా విషయములన్నింటినీ సృజి సృజించెను. భవార్థం అనగా తమ జీవనయాత్ర కొనసాగించుటకై కావలసిన వాటన్నింటినీ సమకూర్చెను. ఉచితానుచిత వివేకముతో వీటన్నింటినీ ఉపయోగించుకొనుచు ఆత్మస్వరూపమును తెలుసుకొని తురీయమగు మోక్షమును పొందవచ్చును. ఉపనిషత్తు బ్రహ్మను ప్రతిపాదించును. ఈ ఉపనిషత్తులను పూర్వీకుల కంటే పూర్వమునందు జన్మించిన సనకాది మహర్షులు తమ బుద్ధినందు ధరించిరి. ఎవరైతే దీనిని శ్రద్ధగా తమ బుద్ధినందు ధరించెదరో వారికి ఎటువంటి సాంసారికమైన కోరికలు లేకుండా సమస్య పోవును. అంతట క్షేమముగా సంసార సాగరమును దాటి శ్రేయస్సును పొందగలరు. ఈ విషయమును శ్రీమన్నారాయణకు సంబంధించిన ఒక వృత్తాంతమును గుర్చి తెలిపెదను. ఇది దేవర్షి నారదునకును నారాయణ ఋషీశ్వరునకును మధ్య జరిగిన సంవాదము. ఒకానొకప్పుడు పరమభక్తుడైన నారద మహర్షి సకల లోకములలో పర్యటించు పర్యటించుచు సనాతనుడైన నారాయణ మహర్షిని దర్శించుటకై బదరికాశ్రమమునకు వెళ్ళెను. పూజ్యుడైన నారాయణ మహర్షి మానవాళి యొక్క అభ్యుదయమునకై, లౌకిక శుభములకై, మోక్షప్రాప్తికై ఈ భారతదేశమున కల్పాది నుండి ధర్మము, జ్ఞానము, ఇంద్రియ నిగ్రహములతో కూడిన మహాతపస్సును ఆచరించెను. నారాయణ మహర్షి వర్ణాశ్రమ ధర్మములకు అనుగుణముగా ప్రకృతి పురుషుల విలక్షణత్వమును విలక్షణత్వము వెల్లడించడి జ్ఞాన శోభితముగా రాగద్వేష రహితముగా తపమాచరించెను. పరీక్షిత్ మహారాజా, ఒకనాడు నారాయణ మహర్షి కలాపగ్రామ నివాసులైన ఋషులతో కూడి ఆ ఆశ్రమమున కూర్చుని ఉండెను. అప్పుడు నారదుడు నమ్రతతో ప్రణమిల్లి ఇప్పుడు నీవు అడిగిన విషయమును గూర్చియే ఆ నారాయణ మహర్షిని అడిగాను. అంతట నారాయణ మహర్షి నారదునితో ఋషులందరూ వినుచుండగా ఋషుల సమక్షమున ఇట్లు పలికెను. నారద, వేదములలో ప్రతిపాదితమైన పరబ్రహ్మ స్వరూపమును గూర్చిన విషయమునే పూర్వము జనలోక నివాసులైన అంటే శ్వేతద్వీపవాసులైన సనకాది మహామునులు చర్చించిరి. శ్రీ నారాయణ మహర్షి ఇట్లు చెప్పెను. దేవర్షి నారద, పూర్వకాలమున జనలోకమునందు శ్వేతద్వీపమున నివసించునట్టి ఊర్ధ్వరేతస్కులు అంటే జితేంద్రియులు అయిన బ్రహ్మమానస పుత్రులకు సనక సనందనాది మునుల మధ్య బ్రహ్మసత్రమును అంటే పరబ్రహ్మ విషయమును గూర్చి చర్చ జరిగెను. శ్వేతద్వీపాధిపతి అయిన అనిరుద్ధుని దర్శించుటకై నీవు ఆ ద్వీపమునకు వెళ్ళియుంటివి. ఆ సమయమున బ్రహ్మవాదము పరబ్రహ్మమును గూర్చి గూర్చిన చర్చ జరిగెను. శృతులు అంటే వేదములు కూడా ఆ విషయమును స్పష్టపరచక సారభూతముగా సంకేతమిచ్చి ఉండెను. ఇప్పుడు నీవడిగిన ఈ ప్రశ్నయే అప్పుడు కూడా వారి ముందుకు వచ్చి ఉండెను. సనక, సనంద, సనాతన, సనత్కుమారులు నలుగురును బ్రహ్మోపాసనాత్మక జ్ఞానమునందును అనశనాది దీక్షాయుత తపశ్చర్యలయందును ఆరాధనాధ్యాత్మక స్వభావమునందును సమానులు. వీరు లోకులను తమవారు, పెరవారు, మధ్యములు అను భేదము లేక సమానముగా చూచెడివారు. అయినను వారు తమలో ఒకడైన సనందుని వక్తగా చేసి మిగిలిన వారు శ్రోతలుగా ఉండిరి. సనందన మహర్షి ఇట్లు వచించెను. మునులారా, నిద్రించుచున్న మహారాజు కడకు ప్రాతకాలమున వందిమాగధులు చేరి ఆ రాజు యొక్క పరాక్రమములను గూర్చియు అతని కీర్తి ప్రతిష్టలను గురించియు కొనయాడుచు అతనిని మేలుకొలుపుచుందురు. అట్లే శ్రీమన్నారాయణుడు తాను సృష్టించిన జగత్తును తనలో లీనమునర్చుకొని తన శక్తులతో సహా యోగనిద్రలో ఉన్నప్పుడు ప్రళయకాలాంతమున వేదములు ఆయనను సమీపించి ఆ స్వామిని మేలుకొలుపుచు ఆ పరబ్రహ్మ స్వరూపమును గూర్చి ఇట్లు కీర్తించెను. శృతయ ఊచుః జయ జయ జహ్యజామజిత దోషగృభీత గుణాం త్వమసి యదాత్మనా సమవరుద్ధ సమస్త భగః అగజ గదోక సామఖిల శక్త్యవబోధక తే క్వచిదజయాత్మనా చ చరతోను చరేన్నిగమః. భావము: దేవ, నీవు సర్వశ్రేష్ఠుడవు, నీవు అజేయుడవు, నీకు జయము జయము, నీవు షడ్గుణైశ్వర్య సంపన్నుడవు, దయామయుడవు. కనుక చరాచరాత్మకమైన ప్రాణులను తన అధీనములో ఉంచుకుని ఈ మాయను తొలగింపుము. ఈ మాయ సత్వాది గుణములను గ్రహించి జీవుల యొక్క సహజమైన ఆనందమయ స్వరూపమును ఆచ్ఛాదించి వారిని బంధములలో పడవేయుచున్నది. నీవు జగత్తునందు గల సాధన జ్ఞాన క్రియాది శక్తులను చైతన్యమునర్చువాడవు. కావున ఈ మాయను తొలగించుటకు నీవే సర్వసమర్థుడవు. మేము నీ సహజ రూపమును వర్ణించుటకు అసమర్థులమే. అయినను నీవు నీ మాయ ద్వారా జగత్తును సృష్టించి సగుణ స్వరూపుడవు అయినప్పుడును లేదా ఆ మాయను తొలగించి నీ సచ్చిదానంద స్వరూపమును ప్రకటించుచు లీలలను ప్రదర్శించినప్పుడును మేము లేశమాత్రముగానైనను నీ స్వరూపమును వర్ణింపగలము అని శృతులు ఇట్లు పలికెను. ఇంకా ఈ బ్రహ్మాండమంతయను అంతయును నీ స్వరూపమే. ఎందుకనగా ఇదంతయును నీ నుండే ఉత్పన్నమై నీలోనే లీనమగును. మట్టి నుండి ఏర్పడిన కుండ పగిలిపోయి లేదా నశించి మట్టిలో కలిసినప్పుడు తిరిగి మట్టియే మిగులును. అట్లే వివిధ నామ రూపములలో కనిపించే ఈ జగత్తు ఆ బ్రహ్మ నుండే పుట్టి చివరకు ఆ బ్రహ్మలోనే లీనమగుచుండును. కాగా మిగిలేది బ్రహ్మయే. ఈ తెలియబడుచున్న జగత్తు నిరంతరము మార్పును చెందుచుండును. కానీ బ్రహ్మ మాత్రము మార్పును చెందడు, నిర్వికారుడు. కావున మహర్షులు మనస్సుతో, వాక్కుతో, శరీరముతో చేయబడే క్రియలన్నింటినీ నీయందే బ్రహ్మమునందే సమర్పించెదరు. వారి క్రియలన్నీయు నీయందే పర్యవసించును. మానవులు తమ కాళ్లను ఎక్కడ మోపినను భూమిపైననే నిలిపినట్లు అగును కాని వేరొక చోట మోపినట్లు కాదు గదా. ఇదే విధముగా ఋషులు విరాట్ రూప బ్రహ్మాండమంతయును బ్రహ్మదృష్టితో చూచెదరు.
త్రిలోకాధిపతి, ఈ జగత్తు అంతయును పరబ్రహ్మస్వరూపమే అని బాగుగా ఎరిగిన ప్రజ్ఞావంతులు నీ సగుణ సాకార రూపములైన వివిధ లీలాకథామృత మనుడు సాగరమునందు మునుగుచు తమ త్రితాపములను నశింపచేసుకొందురు. అటులే జ్ఞానమార్గమునకు చెందిన మహాత్ములు ఆత్మజ్ఞానము ద్వారా తమ కర్మవాసనలను త్యజించి నిర్మలమైన అంతఃకరణమును కలిగియుందురు. అట్టివారు ఓ పరమాత్మ నిరంతరము ఆనందానుభవమును ప్రసాదించెడు నీ స్వరూపము యొక్క అనుభూతిలో నిమగ్నులై యుందురు. అట్టి అఖండానంద స్వరూపులైన వారలు తమ పాప తాపములను నశింపజేసుకొని శాశ్వతముగా విముక్తులగుదురని ప్రత్యేకముగా చెప్పవలసిన పనేమున్నది? విజ్ఞులకు భక్తులు నీ భజనలు చేయుట వలన, నీకు సేవలనొచ్చుట వలన, సేవలను ఉనర్చుట వలన, నీ ఆజ్ఞలను పాలించుట వలన వారి జీవితములు సఫములు సఫలములు అగుచున్నవి. అట్లు చేయనిచో వారి జీవితములు వ్యర్థములు. వారి శరీరముల యందలి శ్వాసక్రియలు కమ్మరివాని తోలుతిత్తిలో గాలి కదలికల వంటివి. శ్లోకము. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవనగుంబిత చర్మ భస్త్రిగాక. పోతన మహాకవి ప్రణీత ఆంధ్ర మహాభాగవతము. మహత్తత్వము, అహంకారము మొదలగునవి నీ అనుగ్రహ ప్రభావమున బ్రహ్మాండమున ప్రవేశించుట వలన సృష్టి రచన కొనసాగుచున్నది. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయములనడి పంచకోశములలో పురుష రూపమున ఉండి నేను నేను అను స్ఫూర్తిని కలిగించువాడవు నీవే. నీ ఉనికి వలననే ఈ పంచకోశముల అస్తిత్వము అనుభవంలోనికి వచ్చుచున్నది. అవి లేనప్పుడు కూడా, నశించినప్పుడు కూడా చివరకు అవధి రూపములో నీవే విరాజిల్లుచుందువు. ఈ విధముగా అన్నింటి అందు నీవే అంతరాత్మగా ఉండి అన్నింటికీ అన్నిటికీ అవధిగా ఉన్నను నీవు అసంగుడవే. ఎలయన మనోవృత్తుల ద్వారా అస్థి నాస్తి అంటే భావాభావ రూపములలో అనుభవములోనికి వచ్చు సమస్త కార్యకారణములకు నీవు అతీతుడవు. నీ స్వరూపము నేతి నేతి అను నిషేధ పదముల ద్వారా వర్ణింపబడినను చివరకు నీవే మిగిలియుందువు. ఎలయన ఆ నిషేధములకు నీవే సాక్షివి. వాస్తవముగా నీవే పరమ సత్యము. అందువలన సత్య స్వరూపుడవైన నిన్ను భజింపని జీవితము వ్యర్థము. జై శ్రీహరి. పరమపురుష దేవ, వేదాంత శాస్త్రముల యందు తెలుపబడిన ఉపాసనా మార్గములను బాగుగా ఎరిగిన కొందరు బ్రహ్మవేత్తలు ప్రాణామాయ పరాయణులు అష్టాంగ యోగమును అవలంబించి ప్రాణవాయువును స్తంభింపజేయుదురు. క్రమముగా వారు ప్రాణవాయువును నాభిస్థానమందలి మణిపూరక చక్రమును నిలిపి అక్కడ నిన్ను జఠరాగ్ని అంటే వైశ్వానరాగ్ని స్వరూపిణిగా ధ్యానింతురు. అరుణులు అను పేరుగల ఆ యోగులు ప్రాణవాయువును వివిధ నాడుల ద్వారా హృత్ప్రదేశమునకు చేర్చి అచ్చట అనాహత చక్రమున గల నిన్ను దహరాకాశ స్వరూపిణిగా ధ్యానింతురు. అట నుండి ప్రాణవాయువును సుషుమ్న నాడి ద్వారా మూర్ధస్థానమునందలి బ్రహ్మరంధ్రమునకు చేర్చి అచ్చట సహస్రార చక్రమున తెదరిల్లుచుండెడి నిన్ను పరంజ్యోతి స్వరూపిణిగా ధ్యానింతురు. ఆ విధముగా వారు చిన్మయానంద స్వరూపుడమైన నిన్ను చేరి జన్మరహితులగుదురు, అనగా ముక్తులగుదురు. దేవా, అగ్ని వేర్వేరు కట్టెల్లో నుండి వాటి ఆకార వికారములకును మాలిన్యములకును లోనుగాక ఎల్లప్పుడూ పరిశుద్ధముగా నుండి కట్టెల స్థాయిని బట్టి హెచ్చుతగ్గులుగా ప్రకాశించుచుండును. అట్లే సర్వంతర్యామివైన నీవు నీ సంకల్పానుసారము రూపొందబడిన వివిధములగు శరీరములయందు అంటే దేవ మనుష్య పశుపక్ష్యాదులలో అంతర్యామివై భాసిల్లుచుందువు. అయినను చిత్ర విచిత్రములకు ఆయా దేహములకు సంబంధించిన హేయమును అంటే వికారములను పాపములను పొందక అన్నింటి యందునూ సమానముగా నీవు ఏకరూపుడవై తేజరిల్లుచుందువు. అట్టి పరబ్రహ్మమైన నిన్ను ఐహిక ఆముష్మిక ఫలములయందు ఆసక్తిని వీడి వితరాగులైన రాగద్వేషములే లేనట్టి సత్పురుషులు సేవించుచుందురు. అంతేగాక స్వామి, నిర్మల బుద్ధితో సత్యాసత్యములను ఆత్మ అనాత్మ భావములను గుర్తించిన యోగులు సాంసారిక వ్యవహారములన్నింటినీ పూర్తిగా త్యజించి నిరంతరము నీయందే రమించుచుందురు. అట్లే వారు భవబంధ భవబంధముల నుండి తరింపజేయునట్టి నీ పాద పద్మములను సేవించి కృతార్థులగుచుందురు. శ్లోకం. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. భగవద్గీత పద్దెనిమిది ఇరవై. వేర్వేరుగా కనిపించు సమస్త ప్రాణులయందునూ శాశ్వతుడైన పరమాత్మయే విభాగరహితుడిగా సమభావముతో స్థితుడై ఉన్నట్లు జ్ఞాని అయిన వాడు చూచును. అట్టి పురుషుని జ్ఞానమును సాత్విక జ్ఞానముగా తెలుసుకొనుము. జీవుడు తన కర్మానుసారము వేర్వేరు శరీరములను పొందుచుండును. కార్యకారణ రూపములైన శరీరముల శరీరముల నుండి ఆవరణములను కలిగి ఉన్నను వాస్తవముగా జీవుడు ఎట్టి ఆవరణములు లేనివాడు. సర్వశక్తిమంతుడవైన నీ యొక్క స్వరూపమే ఆ జీవాత్మయని తత్వజ్ఞానులు పేర్కొనుచుందురు. నీ స్వరూపము అవిభాజ్యమే అయినను ఆ జీవాత్మ నీ అంశయే అని పేర్కొందురు. శరీరము వలె ఆత్మ నిర్మింపబడినది కాకున్నను పంచభూతాత్మకమైనది కాకున్నను దానిని నిర్మింపబడినదిగా పేర్కొందురు. జీవుని యొక్క యథార్థ స్వరూపమును ఎరింగిన జ్ఞానులు భక్తి విశ్వాసములతో నీ చరణ కమలములనే ఉపాసింతురు. ఏలయన నీ చరణములు సకల వైదిక కర్మలకును గమ్యములు, అవి మోక్షప్రదములు. ప్రభు, పరమాత్మ జ్ఞానము లభించుట ఏమాత్రము సులభము కాదు, ఎంతయూ కష్టము. అట్టి నీ ఆత్మతత్వమును బోధపరచుటకై శ్రీరాముడు శ్రీకృష్ణుడు మున్నగు అవతారములను దాల్చి నీవు నీ యొక్క వివిధ లీలలను నెరపుచుందువు. మధురమై పారవశ్యమును గూర్చిన నీ లీలామృతములను గ్రోలిన వారు తాపత్రయముల నుండి అంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపముల నుండి విముక్తులై పరమానంద సాగరమున మునుగుదురు. కొందరు పరమభక్తులు నీ లీలా కథా శ్రవణములను తప్ప మోక్షమును కూడా కోరుకొనరు. ఇంకనూ కొందరు నీ పాద కమలములను సేవించుటయందే నిరతులై మిగుల పుణ్యాత్ములైన పరమహంసల వలె భాగవతోత్తములతో కూడి నీ కథాశ్రవణ సుఖమును అనుభవించుచు ఐహికములైన సాంసారిక బంధములను తెంచుకొందురు, సాంసారిక బంధముల నుండి బయటపడుదురు. నీ పవిత్ర కథా శ్రవణమునందు.
నిరతి కలిగిన భక్తులు మహాయోగులకు ప్రాప్యముకు ముక్తిని సైతము తమ మనస్సులలో తలంపరు. జై శ్రీహరి. స్వామి, ఈ శరీరము నీ సేవలకే సాధనమై నీ మార్గమును అనుసరించినప్పుడు ఆత్మహితైషి సుహృత్తు ప్రియ వ్యక్తి వలె ఇది సహకారియగును. వాస్తవముగా నీవు హితుడవు, ప్రియమైన వాడవు, ఆత్మస్వరూపుడవు, మిక్కిలి సులభుడవు. దుర్లభమైన మానవ శరీరమును పొందియు జనులు సర్వ విధముల క్షేమంకరుడమైన నిన్ను సేవింపక విషయ సుఖములయందు అనురక్తులై నస్వరమైన ఈ దేహమునే సేవించుచుందురు. అట్లనొచ్చుట ఆత్మహత్యా సదృశము. తత్ఫలిము తత్ఫలితముగా వారి మనోవృత్తులు వాసనలు దేహేంద్రియ సుఖపరములగును. అట్టి కుసంస్కారముల ప్రభావన వారు పశుపక్ష్యాదుల శరీరములను పొంది మిగుల భయానకమైన జనన మరణ రూప సంసార చక్రముననే పరిభ్రమించుచుందురు. ఇది పరమశోచనీయము. పద్మనాభ, పరమయోగులు ప్రాణములను, మనస్సును, ఇంద్రియములను వశపరుచుకొని యమనియమాది యోగ సాధనల ద్వారా నిన్నే ధ్యానించుచు పరమపదమును పొందుదురు. కానీ నీ ఎడ వైరభావముతోనైనను సర్వదా నిన్నే స్మరించుచుండెడి శిశుపాలాది భూపాలురును శేషనాగుని శరీరము వలె దృఢమై సుకుమారమైన నీ భుజములపై ఆసక్తులై నిరంతరము నిన్ను స్మరించుచుండెడి పదహారు వేల మంది స్త్రీలను నీ పరమ పరమపదమునే పొందుదురు. స్త్రీలును నీ పరమపదమునే పొందుదురు. సర్వదా నీ చరణారవిందములను బాగుగా ధారణ చేయుచుండెడి శృతముల శృతుల శృతులమగు మేము కూడా, అంటే వేదములైన మేము కూడా సమదర్శనము గల నీకు సమానులమే కదా. నీలో ఎటువంటి రాగద్వేష భావములు లేవు, అందుకే నీవు సమదర్శివి. బ్రహ్మాది దేవతలు, సనకాది మహర్షులు, మరీచ్యాది ఋషులు, ఇంద్రవరుణాది లోకపాలకులు, ఇంద్రియాధిష్టాన దేవతలు వీరందరూ నీ సంకల్పము ద్వారా ద్వారా ఉత్పన్నమైన వారు. ఈ విధముగా నీవు అందరికంటే అగ్రేసరుడవు. ఆశ్చర్యమేమనగా నీ తర్వాత నీ నుండి ఉత్పన్నమైన వారలు నీ గురించి గాని, జన్మ కర్మ చ మే దివ్యం, దివ్యములైన నీ జన్మ కర్మలను గురించి గాని ఎట్లు ఏమని తెలియుదురు? అంతేకాదు, యోగ నిద్ర ద్వారా శయనించుటకు కల్పించిన శయనించుటకు కల్ సంకల్పించినప్పుడు నీవు ఈ సమస్త జగత్తును నీలో లయము చేసెదవు. అప్పుడు జగత్తు అనే కార్యము గాని, ప్రకృతి అనే కారణము గాని, కాలము యొక్క వేగము గాని ఏదీ ఉండదు. అప్పుడు వేదము నీలో లయమై ఉండును. ఈ రీతిగా సృష్టి యొక్క ఆద్యంతముల యందు నీవు ఒక్కడవే ఉందువు. జై శ్రీహరి. ప్రభు, అసత్తు నుండి జగత్తు పుట్టుచున్నదని కొందరు అందరు, సత్రూపమగు దుఃఖములు నశించిన మీదట ముక్తి లభించునని మరికొందరు అందరు, ఆత్మలు అనేకములు అని కొందరు, కర్మయే సత్యము అని ఇంకొందరు అందరు. వీరందరూ భ్రమల కారణముగా ఇట్లు ఉపదేశించెదరు. జీవుడు త్రిగుణమయుడు అని చెప్పుట కూడా భ్రమమూలకమే, అజ్ఞానవశమే అగును. నీవు మాయ కంటే అతీతమైన వాడవు, జ్ఞానస్వరూపుడవు. కావున నీ యందు పైన చెప్పబడిన ఎటువంటి భేదములను లేనే లేవు. ఈ జీవుడు నీ అంశయే అగుట వలన ఇతని స్వస్వరూపము శుద్ధ సచ్చిదానందమయమే అని తెలియవలెను. త్రిగుణాత్మకమైన ఈ జగత్తు అంతయు మనస్కల్పితమే, మనఃకల్పితమే, మనస్సుతో కల్పించినది. అంతేకాదు, పరమాత్మ జగత్తుల నుండి వేరుగా ప్రతీతమగుచున్న మనిషి నుండి మెదలుకొని మొదలుకొని ప్రాణులన్నీయును కల్పనా మాత్రములే. వాస్తవముగా ఈ జగత్తంతయును అసత్యమే అసత్తే అయినను సత్యస్వరూపుడమైన నీ యందు అధిష్ఠించియుండుట వలన అది సత్యముగానే భాసిల్లుచున్నది. బంగారముతో నిర్మితమైన కడియములు, కుండలములు మొదలైనవి అన్నీ స్వర్ణ వికారములే. కనుక బంగారము విలువ తెలిసినవాడు వాటిని అన్నింటినీ బంగారముగానే భావించి ఆదరించును, దానిని పరిత్యజింపడు. అట్లే ఈ జగత్తంతయును ఆత్మలోనే కల్పితమై ఆ ఆత్మయందే వ్యాప్తమై ఉండుట వలన దీనిని ఆత్మజ్ఞానులు ఆత్మస్వరూపముగానే తెలియుదురు. జై దేవా, నీవే సమస్త ప్రాణులకును పదార్థములకును అధిష్టాతవు అనియు అన్నింటికిని ఆధారమనియు భావించి సర్వాత్మ భావముతో నిన్ను భజించి సేవించువారు మృత్యువును కూడా జయించెదరు. ఇక నీ యందు విముఖులైనట్టి వారి వారు ఎంతటి మహాపండితులైనను నీ ఎడ భక్తి లేని వారై నిన్ను సేవింపరు. అట్టి వారికి కర్మఫలముల ఆశను చూపి విధివాక్యములతో వారిని నీవు పశువులను వలె కర్మసూత్రముచే కట్టివేసెదవు. కానీ ఇందుకు వ్యతిరేకముగా నిన్ను ప్రేమబంధముతో ముడివేసి నిరంతరము ప్రేమించుడువారు తాము స్వయంగా పవిత్ర పవిత్రులగుటయేగాక ఇతరులను కూడా పావనము చేయుదురు, అనగా సంసార బంధము నుండి ముక్తులను చేయుదురు. ఆహా, ఇంతటి సౌభాగ్యము నీ పట్ల విముఖులైన వారికి ఎట్లు లభింపగలదు? ప్రభు, నీవు మనోబుద్ధీంద్రియాదికరణములతోనూ వాటి కార్యములను చింతించుట, నిశ్చయించుట, ఆచరించుట అను కర్మల తోడను ఎట్టి సంబంధము లేనివాడవు. అయినను సర్వదా సమస్త అంతఃకరణముల యొక్క బాహ్యకరణముల యొక్క శక్తులను కలిగియుండువాడవు. నీవు స్వయముగా జ్ఞానస్వరూపుడవు, స్వయం ప్రకాశుడవు. కనుక ఎట్టి కార్యములను నెరపుటయందును నీకు ఇంద్రియముల యొక్క అవసరము ఉండదు. సామంతరాజులు తమ ప్రజల నుండి పన్నులను తీసుకొనుచు చక్రవర్తికి కప్పములను కానుకలను సమర్పించుచుందురు. అట్లే బ్రహ్మాది దేవతలు మానవాళి నుండి హవ్యక వ్యాధులను స్వీకరించుచు నీ మాయకు అధీనులై నీకు భయపడుచు నిన్ను సేవించుచుందురు. నీవు ఆ పరబ్రహ్మాదులను ఏ ఏ కర్మలలో నియమింతువో వారు వాటిని శ్రద్ధగా నెరవేర్చుచుందురు. ప్రభు, నీవు నిత్యముక్తుడవు, మాయాతీతుడవు. అయితే నీ ఈక్షణ మాత్రమున, సంకల్ప మాత్రమున మాయాశక్తిచే నీవు విహరించినప్పుడు స్థావర జంగమాత్మకములైన ప్రాణులు తమ తమ కర్మ సంస్కారములతో ఉత్పన్నములగును. ఆకాశము నుండి వాయువు మున్నగు భూతములు ఉత్పన్నములగును. కానీ ఆకాశము దేనికి అంటకుండా తనకు తాను శూన్యముగానే ఉండిపోవును. అట్లే నీ నుండి చరాచర ప్రాణులు ఉత్పన్నమగును. కానీ సర్వవ్యాపకుడు అయిన నీవు ఆకాశమునకు వలె అసంగుడవై ఉందువు. అనగా పరమాత్మగు పరమాత్మవగు నీకు తనవాడు గాని పరాయివాడు గాని ఎవడనూ లేడు. స్వామి, నీవు నిత్య నిత్యుతడువు. మన్నించండి స్వామి, నీవు నిత్యుడవు, అఖండ స్వరూపుడవు. అసంఖ్యాకులైన జీవులందరూ నిత్యులు, సర్వవ్యాపకులు అయినచో వారు నీతో సమానులగుదురు. అట్లైనచో నీవు శాసించువాడవు గావు, వారు శాసింపబడువారునూ కారు. అప్పుడు నీవు వారిని నియంత్రింపజాలవు. వారు నీ నుండి ఉత్పన్నులై నీకంటేనూ తక్కువ స్థితిలో ఉన్నచో అప్పుడు మాత్రమే నీవు వారిని నియంత్రించుట సంభవమగును. జీవులెల్లరూ అట్లే వారి ఏకత్వ భిన్నత్వములను నీ నుండియే ఉత్పన్నమగుట నిస్సందేహము.
ప్రాణులన్నీయును ఇంద్రియాదులను కలిగియుండుట ఏకత్వ సూచకము. వాటి ఆకారములు స్వభావాదులు వేర్వేరుగా నుండుట భిన్నత్వ సూచకము. అందువలన నీవు వారికి కారణభూతుడవు అయ్యిను వారి నియామకుడవే. వాస్తవముగా నీవు వారిలో సమరూపుడవై ఉన్నావు. కాని నీ స్వరూపము ఇదమిత్తము అని ఎవ్వరునూ తెలుసుకొనజాలరు. మేము భగవత్ స్వరూపులము భగవత్ స్వరూపములను తెలుసుకొన్నాము అని పలికెడి వారు నిజముగా నీ వాస్తవ స్వరూపమును ఎరుగని వారే. వారు కేవలము తమ బుద్ధికి తోచిన విషయమునే తెలుపుచున్నట్లు అనుకొనవలెను. నీవు అట్టి బుద్ధికిని గోచరుడవు కావు. అభిప్రాయముల వలన నిన్ను ఎరుగలేరు. ఏలయన మతములన్నీయును పరస్పర విరుద్ధములు. నీ స్వరూపము ఈ మతములన్నింటికి అభిప్రాయములన్నింటికి అతీతమైనది. జై శ్రీహరి.